ఇలా కాంగ్రెస్ పార్టీ తీరెట్లుందంటే ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. ఎవరన్నా అడిగితే ఏం మాట్లాడుతున్న వింటున్నారు కదా. ఆనాడు ప్రచారంలోనేమో అన్ని గోబెల్స్ ప్రచారం చేసిండ్రు, ఒక్కటి కాదుగా, ఏది మాట్లాడినా అబద్ధాలే. మొన్న అసెంబ్లీలో ఒకటి పట్టుకున్నా నేను ఉదాహరణకు, ఏమయ్యా మీరు ప్రగతి భవన్లా 150 బెడ్రూమ్లు ఉన్నాయంటివి, స్విమ్మింగ్ పూల్ ఉందన్నదంటివి, ఎందెందో చెప్పిర్రు కదరా భయ్ ఎలక్షన్లల్లా. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు నువ్వే పోయి అందులో ఉంటున్నావు కదా, ఎన్ని ఉన్నాయో చెప్పవయ్యా ఇప్పుడు అని అడిగిన. నవ్వుతురు తప్ప లేచి మాట్లాడతలేరు. అంటే అబద్ధాలు చెప్పినామని వాళ్ళకే అర్థమైపోయింది. ఆనాడు దావోస్కు పోతే ఏ దండగా ఇది వేస్ట్ అన్నారు. మళ్ళీ ఇవాళ వాళ్ళే మనకంటే ముందుకిర్రు దావోస్కు. ఒక ఇండస్ట్రీస్ మినిస్టరే కాదు, ముఖ్యమంత్రి కూడా పోయిండు దావోస్కు. ఆనాడేమో మనం పోయి పెట్టుబడులు తెస్తే ఇదంతా ప్రచారం దండగా అన్నారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నదేంది? దండగనా మరి? అంటే ఇట్లా అనేక రకాల అబద్ధాలు చెప్పి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. బట్ ఏది ఏమైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఏమైపోయింది, ఆ యూట్యూబ్ ఛానళ్ళు సగం కొంపముచ్చినాయి మనకు. ఆ ఊర్లలో ఒకటే ఫోన్లు చూసుడు చూసుడు, అది నిజమేందో అబద్ధమేందో కానీ దాని ప్రభావం కొంత వడిపాడైంది. సో ఇప్పుడు ఏమైంది, జనరల్గా కూడా మన తెలంగాణలో సామెత ఉంటుంది, అబద్ధం గడప దాటక ముందే, సారీ నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. మనం చేసిన మంచి పని మనం చెప్పుకోవడంలో వెనుకబడ్డాం, కానీ అబద్ధాలు మాత్రం ప్రచారంలో దూసుకుపోయినాయి. ఇవాళ అర్థమవుతుంది. నిజానికి మనం ఆలోచించండి, ఇదే సిద్దిపేట ప్రాంతం, మనం సిద్దిపేట కార్యకర్తలుగా మాట్లాడుకుందాం. ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిండ్రు. సిద్దిపేట జిల్లా కావాలంటే అయినా అదే ఇవాళ దశాబ్దాల కలను నిజం చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీయా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క సిద్దిపేటనైందా, 33 జిల్లాల తెలంగాణ చేసిండి ఇవాళ మన కేసీఆర్. పరిపాలనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఆనాడు సంగారెడ్డి పోవాలంటే మబ్బులు 5 గంటలకు లేచి బస్టాండ్లో బస్ ఎక్కితే ఎంప్లాయ్మెంట్ కార్డు తీయాలన్నా, ఏ చిన్న పని కలెక్టర్ని కలవాలంటే 5:30కు 4:30కు లేచిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. ఇవాళ పాలన దగ్గరగా వచ్చినటువంటి పరిస్థితి. ఒక మన కల ఉండేది, సిద్దిపేట రైలు కావాలి, సిద్దిపేట జిల్లా కావాలి, సిద్దిపేటకు గోదావరి జలాలు కావాలనే కలను ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నిజం చేసిందా లేదా అని నేను గుర్తు చేస్తా ఉన్నా. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో కానటువంటిది 10 ఏళ్లలో కేసీఆర్ తేలేదా?
నిజంగా ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఇంకా 50 ఏళ్ళు అయినా వస్తుండేనా ఇవి? ఈ పనులు అవుతుండేనా? మరి ఎవరు చేయనటువంటి పనులను మన కేసీఆర్ గారు చేసి చూపించారు. ఇలా అద్భుతమైన పంటలు పండుతా ఉన్నాయి. 2 పంటలు పక్కా పండుతా ఉన్నాయి ఈరోజు. ఆ రకంగా మంచి కార్యక్రమాలు మనం చేసుకోగలిగినాం. బట్ ఈరోజు మీరు కూడా గమనించారు, ఒకటి చెప్పిందా రెండు చెప్పిందా వాళ్ళు ఎన్ని హామీలు. మేము రాగానే రాగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. డిసెంబర్ 9వ తారీఖు నాడే మొదటి సంతకమే 2 లక్షల రుణమాఫీ అన్నారు. అయినాదే? ఒకసారి ఆ వీడియో పెడతాం, మీ 2 లక్షల రుణమాఫీ చూద్దాం, ఏం చెప్పిండ్రో ఒకసారి వినుండ్రి. అంటే ఏ రకంగా
నువ్వు 10,000 బిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి 15,000 రూపాయలు ఇస్తున్నాం.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు.
అరే బాబు, నేను ఏం చెప్పినా మీరు ఏం పెడుతుర్రా భయ్?
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది.
రుణమాఫీ పెట్టరా భయ్ అంటే
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడే. మరి ఇలా డిసెంబర్ వాయ్ జనవరి పోతుంది, ఇక ఫిబ్రవరిలో పడుతున్నాం. మరి అయిందా? అంటే ఏ రకంగా వాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడినరు, ప్రజల్ని మోసం చేసింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆ రోజు మనం రైతు బంద్ వేస్తాము అని బ్యాంకులో చెప్పినాం.